గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. శ్రావణ మాసం ఆరంభమైందో లేదో నలభై ఒక్క రోజులు ఛాలెంజ్ అట. నేను కూడా కొత్తగా వింటున్నాను ఈ మాట. ఇంతకు ముందు కూడా విన్నానండి కొన్ని డైలాగ్స్. ఏంటో తెలుసా? నెల రోజులు ఛాలెంజ్, పది రోజులు ఛాలెంజ్, బరువు తగ్గడానికి పది రోజుల్లో మూడు కిలోలు తగ్గాను నేను, నెల రోజుల్లో ఒక ఆరేడు కిలోలు తగ్గాను నేను. ఇలాగా ఛాలెంజ్లు చూపిస్తూ యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ ఉంటారు. సరే, మోటివేషన్ వీడియోస్ అయితే తీసుకోవడంలో తప్పేముంది, కానీ భక్తి విషయంలో ఛాలెంజ్ లేయడం నాకు అర్థం కావట్లేదు. నలభై ఒక్క రోజుల ఛాలెంజ్ ఏంటండి? నలభై ఒక్క రోజుల పాటు ఒక దీక్షగా తీసేసుకొని పూజ చేయాలట లక్ష్మీదేవికి. ఏం ఆ తర్వాత చేయరా? అంటే డబ్బు రావాలి, సమస్యలు తీరాలి, అప్పులు తీరాలి, సొంతలు కట్టుకోవాలి, పెళ్లి కావాలి, అమెరికా వెళ్ళాలి, ఉద్యోగం రావాలి, ప్రమోషన్ రావాలి, ట్రాన్స్ఫర్ కావాలి, ఇది అది మన కోరికల లిస్ట్ ఏదైతే ఉందో ఆ కోరికల లిస్ట్ తీర్చుకోవడానికి వారాహి నవరాత్రులు పూర్తయ్యాయి. ఆ కోరికల లిస్టులో పెండింగ్ ఏదన్నా ఉందంటే అది తీర్చుకోవడానికి ఇప్పుడు ఈ శ్రావణ మాసం లక్ష్మీదేవికి ఒక నలభై ఒక్క రోజుల పాటు పూజ చేయాలా? శ్రావణ మాసం ఉండేది ముప్పై రోజులే కదా. జీవిత పర్యంతము లక్ష్మీనారాయణ నమస్కారం చేసుకోవాలి. మానవ జన్మకు ఇదే చరితార్థము. పరమ ప్రయోజనం ఏమిటి? నారాయణుడికి లక్ష్మీదేవి సహితంగా నమస్కారం చేసుకోవాలి అనే ఆలోచన ఉండాలా? ఒక నలభై ఒక్క రోజుల పాటు చేసేసి ఏవో కొన్ని ఫలితాలు వస్తే ఆ సరే వచ్చినాయి కదా అని మురిసిపోవడము, రాలేదనుకోండి ఆ తర్వాత ఇంకేదో ఛాలెంజ్, ఇంకేదో దీక్ష. ఈ పిచ్చికి హద్దు ఉందా లేదా? అసలు ఎక్కడికి పెడుతుంది? వింత విచిత్రమైన చేష్టలు ఏమిటో అర్థం కావట్లేదు. ఒక హిందూ కుటుంబం అంటే ఏవో కొన్ని అపవిత్రమైన రోజుల్లో, మైల ఉన్న రోజుల్లో కుదరకపోతే తప్ప ప్రతినిత్యము కూడా ఉదయం వేళ, కుదరకపోతే సంధ్యా సమయంలో అయినా కూడా తులసి దగ్గర జలం పోసి దీపం వెలిగించి నమస్కారం చేసుకోవాలి. హిందువు అంటేనే ముందు చిహ్నం తులసి, ఆ తర్వాత పెరట్లో గోమాత. మనకి పెరట్లు లేవు, గోమాతలు లేవు, సొంత ఇల్లులే లేవు. మనం అందరం అద్దె కొంపల్లో పడుకుంటాం సిటీలకు వచ్చి. సరే, ఆ తర్వాత హిందూ అంటేనే తన ఇష్ట దైవానికి నిత్య పూజ ఎప్పుడూ చేసుకోవాలి, ఓపికన్నంత వరకు చేసుకోవాలి, జీవితాంతము చేసుకోవాలి. ఎలాగ చేయాలి? నిష్కామంగా చేయాలి. మరి మా కోరికలు ఎలా తీరుతాయండి అంటే, ఏం నువ్వు అప్లికేషన్ పెట్టకపోతే పరమాత్ముడు తెలియదా? నువ్వు నిష్కామంగా నీ ఇష్టదైవం పాదాలు పట్టుకొని ప్రతి నిత్యము నీకు తోచినంతలో ఆరాధన చేసుకుంటూ ఉండు. ఏదైనా కష్టం వచ్చిందనుకో, స్వామి ఇదిగో నాకు ఇబ్బంది వచ్చింది, నీవు తప్ప నాకు ఇంకెవరున్నారు దిక్కు, ఎవరిని అడుగుతాను నేను, ఇహానికి పరానికి నిన్నే నమ్ముకోని నీ పాదాల దగ్గరే ఉన్నాను కదయ్యా అని అడిగితే ఆ స్వామి రంగంలో దిగి ఖచ్చితంగా మీ పని చేసి పెడతారు. అది ధర్మబద్ధమైనది, దానివలన మీకు ఉపయోగిస్తుంది, మీకు హాని చేయదు అనుకుంటే. ఏమంటే సరిపోదా? పరమాత్మ మనల్ని కాపు కాస్తున్నాడు కదా, సరిపోదా అది? ఈ దీక్షలు ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఈ ఈ సంవత్సరానికి పన్నెండు నెలలు అయితే పన్నెండు నెలలో దీక్షలే, ప్రతి నెల ఏదో ఒకటి వచ్చేస్తుంది. ఇక కార్తీక మాసం వస్తే దీక్షలే దీక్షలు, మార్గశిర మాసం వస్తే నిలువుబొట్టు దీక్షలు, మన ఆషాఢ మాసం వారాహి దీక్షలు అయిపోయాయి. ఇప్పుడు శ్రావణ మాసం లక్ష్మీ దీక్షలు వచ్చి పడేసాయి. దీక్షలు ఏమిటి? ఎన్నని మారుస్తారు? ఏదో రాజకీయ పార్టీలు మార్చినట్లుగా అంటే సీజనల్ గా చేసుకుంటూ పోతారనమాట. ఈ దీక్ష ఆ దీక్ష అని లేదు, ప్రతిదీ చేసేయాల్సిందే. అది చేస్తే ఏదన్నా చిన్న చితగా ఫలితం వస్తే అది చాలా గొప్ప విషయం.
ఒక జ్ఞానము, వైరాగ్యము, మోక్షము ఏమీ అక్కర్లేదు. వాటి గురించి ఆలోచన అంతకంటే అక్కర్లేదు. వయసు గడిచిపోతూ ఉంటుంది. వచ్చేసింది ముప్పై, తర్వాత నలభై వస్తాయి, యాభై వస్తాయి, అరవై వస్తాయి, శరీరం ముడతలు పడిపోతుంది. ఏం నేర్చుకున్నాము అంటే వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమి నేర్చుకోలే. రకరకాల పూజలు, ఫలితాలు, రెమెడీలు. ఫలితాలు రాకపోతే ఇంకో పూజ చేయడం. చేయడానికి మీకు ఓపికన్నా చెప్పడానికి ఇంకా నాకు ఓపిక లేదండి బాబు. సరే, రెండో విషయం ఏమిటంటే ఈ మధ్య నేను గమనించిన ఇంకొక విషయము కొత్తగా లేటెస్ట్గా మొదలు పెట్టేస్తారు. చెరుకు గడల మీద దీపాలంట. అంటే చెరుకులు ఒక అంగుళము రెండు అంగుళ సైజు ముక్కలుగా ఆ కొట్టించి చెరుకు బండి వాళ్ళ దగ్గర నుండి తీసుకొచ్చి చెరుకు గడలు అలా పెట్టి చెరుకు గడ మీద దీపం వత్తేసి ఆ రౌండ్ ఒత్తి నూనెలో ముంచుందో నేతిలో ముంచుందో వేసి చెరుకు గడల మీద దీపాలు పెడితే లక్ష్మీదేవికి విశేషంగా ప్రీతి కలుగుతుందంట. ఎక్కడ చెప్పిందంటే లక్ష్మీదేవి మీకు ఏమైనా ఫోన్ చేసి చెప్పిందా, చెరుకు గడల మీద దీపాలు పెట్టేయండి, నేను వచ్చేసి బాగా కోట్లు మీ ఇంట్లో వెదజల్లుతాను అని చెప్పిందండి? సరే, అమ్మవారు చెరుకు విల్లు పట్టుకుంటుంది. మనం కూడా శుభకార్యాలప్పుడు పందిర్లలోనూ అటు ఇటు చక్కగా అరటి స్తంభాలు నాటుతాము, చెరుకు గడలు అవి కూడా పెడతాం. శుభప్రదము మనకి అరటి చెట్లు కానివ్వండి, చెరుకు గడలు కానివ్వండి, వేప కొమ్మలు కానివ్వండి, ఏమైనా కూడా శుభప్రదము. చక్కగా మనకి ఇప్పుడంటే ఏవో ప్లాస్టిక్ అన్ని అలంకారాలు వచ్చినాయి, కానీ పాత రోజుల్లో వాటితోటి అలంకరించేవాళ్ళు. కొబ్బరి మట్టలు, తాటాకు మట్టలు అన్నీ కలిపి పచ్చటి తోరణాలతోటి మామిడాకుల తోరణాలు కట్టేసి చక్కగా అలంకరించేవారు. చెరుకు గడలు పెట్టవచ్చును. ఈ చెరుకు ముక్కలు అంగుళం సైజులో కట్ చేసుకొచ్చి వాటి మీద దీపాలు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని ఎక్కడ ఉంది? అసలు మీరు ఎన్నిట్లో దీపాలు పెడతారు? గుమ్మడికాయల్లో దీపాలే, పుచ్చకాయల్లో దీపాలే, బొప్పాయి కాయల్లో దీపాలే, చెరుకు గడల మీద దీపాలే, కొబ్బరికాయలు కొట్టేసి పచ్చి కొబ్బరికాయలు కొబ్బరి కూడా వలవకుండా ఆ పచ్చి కొబ్బరికాయలు నూనె పోసి అందులో దీపాలే, పాల మీద దీపాలు, పెరుగు మీద దీపాలు. అసలు ఇన్ని రకాల దీపాలు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని ఎవరు చెప్పారు? మీరు ఎలా చేస్తారండి? ఇంకా పీక్స్కి వెళ్ళిపోయిన పిచ్చి ఏంటో తెలుసా? రూపాయి నాణ్యాలు, రెండు రూపాయల నాణ్యాలు, ఐదు రూపాయల నాణ్యాలు, చిల్లర ఉంటాయి చూస్తారు. ఈ చిల్లర ఒక గుప్పెడు ఏరుకొచ్చుకొని ఆ ప్రతి నాణ్యం మీద పసుపు బొట్టు కుంకుమ బొట్టు, పసుపు బొట్టు కుంకుమ బొట్టు పెట్టేసి ఆ నాణాలన్నీ ఒక ప్లేట్లో పెట్టి లక్ష్మీదేవి ముందు పెట్టాలంట. ఏమంటే ఆ చిల్లర పెట్టకపోతే లక్ష్మీదేవి బతకలేదా? నాకు ఈ చిల్లర కూడా లేదు మీరు ఇండి అనేసి అడిగిందా? ఏదో దేవాలయం దగ్గర పాపము వీళ్ళు ఉంటారు, పాపం భిక్ష ఎత్తుకునే వాళ్ళు. వాళ్ళు ఎదురు ఒక ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్లో చిల్లర ఉంటుంది అనమాట. అలా లక్ష్మీదేవి ముందు ఒక ప్లేట్ వేసి ఆ ప్లేట్లో కాస్త చిల్లర పోసి ఆ చిల్లరని పసుపు కుంకాలు అంటించి పెట్టడం. రూపాయి నాణ్యాలతో పూజ చేయాలి. ఈ చిల్లర డబ్బులకి పసుపు కుంకాలు పెట్టి లక్ష్మీదేవి ముందు ఒక ప్లేట్లో పెట్టి పరిచేయాలి. డబ్బుల నోట్లతో లక్ష్మీదేవిని అలంకరించేయాలి. ఏమంటే ఆమె ఎప్పుడు డబ్బులు చూడలేదా? చెరుకు దీపాలు, ఇలా రకరకాల దీపాలు, అసలుకి నిమ్మడప్పులో దీపాలు, పచ్చటి అరిటాకుల మీద దీపాలు, అసలు పచ్చటి ఆకుల మీద దీపాలు వేసి ఎలా కాల్చేస్తారో అర్థం కాదు. పిచ్చి పిచ్చివన్నీ చేసేస్తారు రెమెడీల పేరుతోటి. ఏంటంటే లక్ష్మీ ప్రాప్తి కోసం, లక్ష్మీ ప్రాప్తి కోసం, లక్ష్మీ ప్రాప్తి కోసం, లక్ష్మీ ప్రాప్తి కోసము చెయ్యాల్సింది చెయ్యండి చాలు. అత్తమ్మ వాళ్ళకి అన్నం పెట్టకుండా ఇంట్లో ఉన్న అమ్మ నాన్న అనాథాశ్రమాల్లో తీసుకెళ్లి వృద్ధాశ్రమాల్లో తీసుకెళ్లి పడేసి గోమాతలేమో కవర్లు అవన్నీ తినేసేసి కడుపు నింపుకుంటుంటే వాటిని పట్టించుకోకుండా, ఇంట్లో ఉన్న మగవాళ్ళేమో ఇంట్లో పెళ్ళాన్ని లకారాలు మకారాలు తిడతా లక్ష్మీదేవికి జగన్మాత మాత్రం తెగదండం పెట్టుకుంటా, ఇంట్లో ఆడవాళ్ళేమో ఆడపిల్లలు కూతుర్లు ఉంటే వాళ్ళ లకారాలు మకారాలు తిట్టడము, కొట్టడము, చావు గీవు అనేసేసి విసుక్కోవడం, తిట్టడము, ఇలాంటివి చేయడం, తరచుగా అవసరం ఉన్నా లేకపోయినా భర్తతో తగ్గువేసుకోవడం, ఎవరో ఒకరితో తగ్గువేసుకోవడం, ఇలాంటి పిచ్చి పనులు. లక్ష్మీదేవి సంబంధితమైనవి అంటే నారాయణ సంబంధమైనవి, ఒక రామాయణం కానివ్వండి, భారతం కానివ్వండి, భాగవతం కానివ్వండి, భగవద్గీత కానివ్వండి, అసలు చదవం మనం. భాగవతంలోనూ భారతంలోనూ వీటిలో లక్ష్మీ ప్రసక్తి ఉంటుంది, నారాయణ గుణగానం ఉంటుంది, నారాయణుడి గుణాల వర్ణన, అలాగే అవతారాల వర్ణన, ఆ లీలల వర్ణన అవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా లక్ష్మీ సంబంధితమై ఉంటాయి. అవి చదవడం వలన, తెలుసుకోవడం వలన, ఆ విధమైన ధర్మబద్ధమైన కర్మాచరణ వలన లక్ష్మీ సంప్రీతురాలై అనుగ్రహిస్తుంది. మనం అసలు ఆ పని చెయ్యం. ఒక్క భగవద్గీత ఇంట్లో పెట్టుకొని నిత్యము పారాయణం చేయడము, ఆ విధంగా ఆచరించడం వల్ల ఏం జరుగుతుంది? మనకి భగవద్గీత లాస్ట్లో సంజయుడు చెప్పిన శ్లోకం ఒకటి ఉంటుంది. ఏమిటది? యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థ ధనుర్ధర తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. ఇవన్నీ ఉంటాయట భగవద్గీత లేదా కృష్ణ పరమాత్మ లేదా శ్రీమన్నారాయణుడు, ఆ స్వామికి పూజ చేయడం, ధర్మబద్ధంగా నడుచుకోవడము, ఇవన్నీ ఉన్న చోట, పరమాత్ముడు ఉన్న చోట ఏముంటుంది? తత్ర శ్రీ, శ్రీ అంటే సంపద, ఐశ్వర్యము, విజయో విజయము అంటే ఓ ఓటమి అనేది చవి చూడకుండా ఎప్పుడు కూడా విజయాన్ని పొందడం. నీతిర్ మతిర్ మమ, గొప్ప నీతి అక్కడ ఉంటుందట, నీతి నియమాలు కలిగి ఉంటారట అలాంటి వాళ్ళు. మతి గొప్ప మనస్సు ఉంటుందట అలాంటి వాళ్ళకి, మంచి బుద్ధి అలాంటి వాళ్ళకు ఉంటుందట. ఆ విధమైన ధర్మాన్ని పాటించే ఆలోచన ఏదన్నా చేసుకోవాలి. నిత్య పూజ ఎలాగో చక్కగా చేసుకుంటాము, తులసికి చేసుకుంటాము, ఇంట్లో చేసుకుంటాము, కుదిరినప్పుడు దేవాలయానికి పెడతాము. మంచి అలవాట్లు, క్రమశిక్షణ, సద్భావనలు, సదాలోచనలు, మంచి సంస్కారము, వినయము, సౌశీల్యము, పవిత్రత, బాహ్య అభ్యంతర శుచి, మానసికంగాను శారీరకంగాను చక్కగా శుచిగా ఉండటం. ఈ మాట చెప్పాం కదా అని వాళ్ళని దూరం పెట్టి వీళ్ళని దూరం పెట్టి ఎవరిని అంటుకోకుండా, ఎవరికి సహాయం చేయకుండా కులం పేరుతో దూషించి, ఇది కాదు శుచిగా ఉండటము అంటే. మానసిక శుచి కూడా చెప్పబడింది. మానసిక శుచి అంటే ఏమిటి? అందరినీ కూడా చక్కగా ఆదరణగా చూడటం, సమభావంతో చూడటం, ప్రేమతో చూడటం. ఇలాంటి సద్భావనలు ఎవరైతే అలవర్చుకుంటారో వాళ్ళకు కలుగుతుంది లక్ష్మీ ప్రాప్తి. ఎన్ని వీడియోలు చెప్పమన్నా ఇదిగో ఇలాంటివే చెప్తాను నేను. కాబట్టి పీక్స్కి వెళ్ళిపోయిన పిచ్చి పైత్యము వదిలేసి చక్కగా ప్రశాంతంగా నిత్య పూజ చేసుకోండి. మంచి అలవాట్లు, సౌశీల్యము, మంచి సంస్కారాలు, బలమైన వ్యక్తిత్వము అలవర్చుకోండి. అలాంటి వాళ్ళనే లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. ధైర్యే సాహసే లక్ష్మి.
భయపడితే లక్ష్మీ ప్రాప్తి కలగదు. ఆందోళనలు, ఒత్తిడులు, చికాకులు ఉంటే లక్ష్మీ ప్రాప్తి కలగదు. అదొక విధమైన దరిద్రం. ప్రశాంతంగా, ఆనందంగా, ధైర్యంగా ఉండండి, ఉత్సాహంగా ఉండండి. భగవంతుడిని త్రికరణ శుద్ధిగా నమ్మి ధర్మపథంలో సాగిపోతూ ఉంటే లక్ష్మీ అనుగ్రహించగా ఏం చేస్తుంది చెప్పండి? అదండి విషయం. అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను కానీ ఎవరిని విమర్శించడం కోసం కాదు. మన ఫాలోవర్స్కి చక్కగా అర్థమయ్యేలా చెప్పడం కోసం నేను చేస్తున్న ప్రయత్నం ఇది, గమనించగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ.